ఏ తువన ఎల్లి వస్తావు నా కొడకా జై పటేలా. నీ శిలకై మాటలు కాదర కొడుకో, నీది చింత పూల సాయరా కొడకా. నీ బంగారు మాటలు అజయ్, నీది బంతి పూల సాయరా కొడకా. నీ మాట మాకు దొరుకుతలేదు, నీ రూపురేఖలు మాకు కళ్ళబడతలేవు. ఒక్కొక్క రోజు కలిసి ఏడాది పొద్దు కట్టి కొడకా నీ పాట పాడుతున్నావు కొడకా, తెల్లారితే నీ పేరు మాసిపోతుంది రాజయ్య. మళ్ళా తెల్లారినాక నీ పేరు ఎవరు తీయబోరురా కొడుకో. ఈడుగారి ఈడు లోపల ఈడు వాసిపోతివా, జోడుగారి జోడు లోపల జోడు వాసిపోతివా కొడకా. నా తల్లి పద్మవ్వ, నా తండ్రి లక్ష్మయ్య, నన్ను మీరు కన్నరు గాని నా రాత కనకపోతే అమ్మో ఏమి దుర్బుద్ధి పుట్టిందో యమధర్మరాజు మెడకు కాలపాల్య వేసి కాటికి గుంజిండే అవ్వా. నా అన్నతోని ఏదన్న మాట, నా చెల్లెతోని ఏదన్న మాట చెప్పుదాము, నా అమ్మకు ఏదో మాట చెప్పాలే, మా నాయనకు ఏదో మాట చెప్పాలన్న ఆరాటం ఉన్నదా కొడుకో. కొడక నీ ప్రాణం పోవంగా విలవిల కట్టుకొని నీ జీవనం పోవంగా నీకు ఎవరాది కచ్చరా అయ్యా. ఓ పెద్దబాబు చంద్రయ్య, పెద్దమ్మ సుశీలవ్వ, పెద్దబాపు రాజయ్య, పెద్దమ్మ మల్లేశ్వరి, చిన్నబాపు ఓదెలు, చిన్నమ్మ సువర్ణవ్వ, మీ తమ్ముడు కొడుకులైన కన్న కొడుకోల చూసుకున్నరే పెద్దబాపులారా. ఓ చిన్న బాపు ఓదెలు నేనెళ్ళిపోతున్ననే బాపు. ఆరెవారి వంశం లోపల కొండంత పండుగ ఎత్తున్నారా, ఇవాళ మా కొడుకు లేదా అని నా పేరు తీస్తున్నారా బాపులారా. నా చెల్లె సాహిత్యవ్వా, నా అక్కలార, నా చెల్లెళ్ళు, నా అన్నదమ్ములు నేను వెళ్ళిపోతున్నా. ఏడాదికొక్కనాడు సద్దుల బ్రతకమ్మ పండుగ వచ్చినా, రాకిట్ల పండుగ వచ్చినా చెల్లె మా అన్న మాకు దూరం అయిపోయిందా అని నాకు కట్టే రాకీటు నా ఫోటోకు మీరు కడతారా చెల్లె. ఓ అక్కలారా, ఓ బాపులారా, ఓ పెద్దమ్మ పెద్దబాపు, చిన్నమ్మ చిన్నబాపు, నేను వెళ్ళిపోతున్నా ఆయన లక్ష్మయ్య. నా తల్లి పద్మవ్వ ఏడుపు లేని ఇంటి లోపల ఏడుపోడు కట్టిన అవ్వా నన్ను ఊరు అమ్మన్నది కాడు రమ్మన్నది కాడు కన్న తల్లి కట్టెలే చుట్టాలు అగ్గే నాకు ఆత్మ బంధువు అయిందే ఓ. నేను అన్నదమ్ముల ప్రేమకు మాసిపోతన్నా, అక్క చెల్లెళ్ళ ప్రేమకు మాసిపోతన్నా, నేను దూరం అయిపోతున్ననే అవ్వా. 33 పేగు లోపల నన్ను అనుకున్నవే పద్మవ్వ. 21 దినము నాడు నా కొడక అజయ్ పటేల్ అని 21 దినము నాడు నీ పేరు పెట్టుకున్నరా కొడుకో. కొడుక ఆట బొమ్మల వచ్చి ఆట బొమ్మలు వెళ్ళిపోతివా అజయ్. నా కొడక ఏడాది పండుగ పొద్దైతున్నది, రేపు తెల్లవారినాక ఎవరిళ్ళకు వాళ్ళు పోతే నా ఇల్లు చిన్న పోతదిరా కొడకా. నీ కన్న తండ్రి లక్ష్మయ్యను పిలుస్తున్న కొడక, ఆఖరిసారి నా చేత అన్నం తిని పోదురారా అయ్యా. నీ తల్లి పద్మవ్వను నువ్వు పుట్టిననాడు కొడక సంకకెత్తుకుంటే సంకకాయ కాసింది, బుధమందు ఎత్తుకుంటే బుధముకాయ కాసింది రా కొడక. నాకిద్దరు కొడుకులు అని 10 మందిల గొప్ప చెప్పుకున్న కొడక, ఒక్క కొడుకు దూరం అయిపోతివా కొడుకు. ఏడిండ్ల పిల్లి కూరని వేసి ఎత్తి కోళ్ళ సిబ్బుల వేసి ఎవరి చేతులు పెట్టి పోతివిరా అయ్యా. గంగా ఓ శివలింగా అయ్యో గంగా ఓ శివలింగా వచ్చింది అంట. అయ్యో ఎండల్ల గజ్జల్ల బండి, అయ్యో బండి వెళ్ళిపోవంగరా, అయ్యో గజ్జల్ల మీ కొడుకు, అయ్యో బండిలో మీ కొడుకు. బాబు చంద్రయ్య, అయ్యో పెద్దమ్మ సుశీల, అయ్యో పెద్దబాబు రాజయ్య, నీ పెద్దమ్మ మల్లేశ్వరి, అయ్యో చిన్నబాబు ఓదేలు, నీ చిన్నమ్మ సువర్ణ, అయ్యో నీ తండ్రి లక్ష్మయ్య, అయ్యో నీ తల్లి పద్మవ్వ, అయ్యో నీ అన్న మహేందరు, అయ్యో నీ చెల్లె సాహిత్య, నీ అమ్మమ్మ పోషవ్వ, అయ్యో నీ కడ్డ వచ్చినాదా. అయ్యో నా కొడుక, అయ్యో నా కొడుక అజయ్, నువ్వు ఘాటేడు పోతున్నావు. ఇక మన ఇల్లు గీడున్నది, ఇక మన దాగ గీడున్నది, మనం కట్టిన ఇల్లు ఇడిసి, ఇక పెట్టిన పొయ్యి ఇడిసి, ఇక నువ్వు తిన్న కంచం ఇడిసి, ఇక పడుకున్న మంచం ఇడిసి, నీ స్నేహితులను వదిలిపెట్టి ఘాటేటు పోతున్నావో. అయ్యో అయ్యో బాపులారా, అయ్యో అయ్యో పెద్దమ్మ, ఇయ్య నేను వెళ్ళిపోతున్నా. ఓ నాయన లక్ష్మయ్య, ఇయ్య నా తల్లి పద్మవ్వ, ఇయ్య నా అన్న మహేందరు, ఇయ్య నా చెల్లె సాహిత్య, నేను ఒంటరిగా పోతలేను, నేను ఇరుతోని పోతా ఉన్నా, నేను పోతా ఉన్నా. నేను కుమరింటి కుండతోటి, ఇయ్య శాలింటి బట్టతోటి, అయ్యో రోటింటి కొత్తతోటి, నాకు రెండు నిలువులు తెచ్చి, ఇయ్య ఆరు అడ్డాలు తెచ్చి, నన్ను వరిగడ్డి పేడగట్టి, ఇయ్య పేడల్ల వండబెట్టి, నన్ను నలుగురు ఎత్తుకొని, నా కన్న తండ్రి అగ్గి పట్టి, ఇయ్య నన్ను సాగనంపినారా. మన ఊరికి ఉత్తరాన, ఇయ్య ఊదాల మర్రి కింద, ఇక దింపుడు గల్లాల కాడ, ఇయ్య దింపుడు గల్లాల కాడ, ఇయ్య దింపుడు గల్లాల కాడ, ఇయ్య నన్ను కింద దించినారా. ఇయ్య మా బాపు ఉరికి వచ్చి నా చెవుల్ల నోరు పెట్టి ఓ కొడుకాని పిలిచినారా. ఇయ్య నా తల్లి పద్మవ్వ ఇయ్య నా నొట్ట నోరు పెట్టి అజయ్ అని పిలిచినారా. ఇయ్య నాదమ్మ నా అన్న మహేందరు నా చెవుల్ల నోరు పెట్టి నన్ను తమ్ముడా అని పిలిచినా. ఇయ్య నా చెల్లె సాహిత్య ఇయ్య నా నొట్ట నోరు పెట్టి నన్ను అన్నాని పిలిచినారా. నువ్వు పిలిచిన పిలుపులైనా, ఇయ్య పిలిచిన పిలుపులే చెల్లో, ఇయ్య నా కందలే పాయ అన్న, నువ్వు పిలిచిన పిలుపులే అవ్వా, ఇయ్య నాకు చేరరా పాయ బాపు, ఇయ్య నేను వెళ్ళిపోతా ఉన్నా. నాకు తెల్లవారి పొద్దు ఊకే, ఇయ్య ఒక్కొక్క రోజు గడితే, ఇయ్య యాదాది పండుగాయే. అయ్యో అయ్యో మా పెద్ద బాపులు, అయ్యో అయ్యో నా పెద్దమ్మలు, అయ్యో అయ్యో నా అన్నలారా, అయ్యో అయ్యో నా అక్కలారా, అయ్యో అయ్యో నా చెల్లెళ్ళు, ఇయ్య రేపు తెల్లవారితే మీరు ఎవ్వరి ఇళ్ళకు ఇయ్య వారెళ్ళిపోతారేమో, ఇయ్య నా ఇల్లు చిన్నవవు, ఇయ్య నా ఇల్లు చీకటావు, ఇయ్య నేను వెళ్ళిపోతా ఉన్నా. అయ్యో ఆడవారి ఇళ్ళల్లనా, అయ్యో అజయ్ నీ పేరు మాసే, కొడకా అజయ్ నీ పన్ను వలిసే, కొడకా అజయ్ నీ బాకి తీరే, కొడకా అజయ్ నీ రుణము తీరే, నువ్వు ఎక్కడెళ్ళిపోతివో. ఆత్మగల్లారే అజయ్ పటేల్ పేరు మీద పెద్ద బాపులు పెద్దమ్మలు, చిన్నమ్మ చిన్నబాపు, ఆత్మగల్లా కన్న తండ్రి కన్న తల్లి, అన్న చెల్లె అమ్మమ్మ కలిసి.